వచ్చే గోదావరి వరదలతో నష్టపోతున్న 2500 ఎకరాల రైతుల్ని ఆదుకోవాలని రాజమండ్రి ప్రజాప్రతినిధులకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ విన్నవించారు. ఇళ్ల స్థలాల కోసం 2న జరిగే రాష్ట్ర వ్యాప్త ధర్నాలను విజయవంతం చేయాలని గూడపత్రిక ఆవిష్కరించారు. సిపిఐ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్ రైతులు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరంలో గోదావరి ఆనుకొని ఉన్న 3 పంటలు పండే 2500 వ్యవసాయ భూమి నేడు ఒక పంటకే పరిమితమైందన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు ఆశించే ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో జాప్యం ఎందుకని ప్రశ్నించారు. రాజమండ్రి అర్బన్ రూరల్లో సిపిఐ 15,000 పైగా దరఖాస్తులు రాశామని, అవి ఎంక్వైరీ చేసి ఇల్లు ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు.
దాడి చేస్తున్న రేపు జూన్ 2వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆంధ్రప్రదేశ్ సమితి మండల కేంద్రాల దగ్గర ఇల్లు లేని నిరుపేదలకి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు చొప్పున ఇవ్వాలని చెప్పేసి అని డిమాండ్తో ధర్నాలు చేపడుతుంది. అలాగే వారి కట్టుకోవటానికి, నిర్మించుకోవటానికి ఈరోజు పెరిగినటువంటి ధరవరలను దృష్టిలో పెట్టుకుని ఒక రుణ మంజూరులాగా 5 లక్షల రూపాయలు రుణ మంజూరు చేయాలని చెప్పని, ఎందుకంటే అది ఈ రోజున 5 లక్షలకు అవ్వదు, కానీ కనీసం ప్రభుత్వం 5 లక్షలను ఇస్తే వేడి నీళ్ళు చన్నీళ్ళలాగా ఆ కట్టుకునేటువంటి వాళ్ళకి కొంచెం ఉపశమనం కలుగుతుంది కాబట్టి 5 లక్షలు మంజూరు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతదేశంలో 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఈనాటికి కూడా నిరుపేదలు ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా లేనటువంటి నిరుపేదలందరూ కూడా ఇళ్ల స్థలాల కోసం రోడ్లు ఎక్కడం అనేది, ఎండనక వాననక రోడ్లు ఎక్కడం అనేది చాలా శోచనీయము. నిన్నగాక మొన్న మరి రాజమండ్రి నగరంలో 4000 మంది స్త్రీ పురుషులు, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం ఫారా చేతిలో పెట్టుకుని, చంకన బిడ్డలను పెట్టుకుని, జెండాను చేతిలో పెట్టుకుని రోడ్ల మీదకి రావడం చూసినటువంటి పరిస్థితి రాజమండ్రి ప్రాంతంలో చూసాము. కాబట్టి ఈ రకంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇది ఒక చాలా కీలకమైనటువంటి సమస్యని ప్రభుత్వం వెంటనే అది స్పందించాలి. ఎందుకంటే మీరే ఇచ్చారు హామీ, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీని మేమేమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు, ఏదో ఆకాశాన్ని నుంచి ఏదో చేయమని చెప్పి మేము కోరటం లేదు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని చిత్తశుద్ధితో అమలు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు 2వ తారీఖున జరిగేటువంటి పేదల ఇళ్ల స్థలాల కోసం జరిగే పోరాటంలో ప్రజలందరూ కూడా పాల్గొవాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మురళి ఫోటో. గోదావరి ప్రాంతానికి ఆనుకుని ఉన్న తొర్రేడు, కొంతమూరు, కోలమూరు, గాడాల, బూరుగుపొడి ఈ ప్రాంతాల్లో భూములు ఒక పంట వేసుకుంటున్నారు. అంటే దాళవ మాత్రమే పండుతుంది, తొలకరి పంట లేదు. కారణం ఏంటి? రేపు జూలై, ఆగస్టు, జూన్ ఈ మాసంలో వచ్చే గోదావరి పొంగి అది జల్లి వాటర్ ద్వారా మొత్తం వచ్చేసి ఈ భూమిలో ఉండిపోతుంది. దానివల్ల పంట అంతా దెబ్బతింటుంది. దీనివల్ల 2500 ఎకరాలు పూర్తిగా నష్టపోతుంది. ఇంత కీలకమైన ఇప్పుడు జిల్లాకి ఆధారితం ఏంటి? వ్యవసాయ ఆధారిత జిల్లా. అందుకే మేము ఏం కోరుతున్నామంటే, మీరు వెంకటనగర్ పంపింగ్ హౌస్ ఏదైతే ఉందో ఆ విధంగానే పంపింగ్ హౌస్ ద్వారా మళ్ళీ వెంటనే వాటరు గోదావరిలో తీసి చేయకపోతే మాత్రం ముప్పు వల్ల రైతులు ఈరోజు ఎకరానికి 50,000 రూపాయలు మాత్రమే కూడా రావట్లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, అప్పులు పడిపోతున్నారు. అందుకే ఈరోజు మీకు తెలుసు, అక్కడ ఉన్న ఒక కాలేజ్ ఉంది, ఆ కాలేజు మొత్తాన్ని భూములు కొనేస్తుంది. ఎందుకని వాళ్ళు నష్టపోతున్నారు రైతులు. నీకు అన్నం పెట్టే రైతు ఏడుస్తూ ఉంటే మనం ఎలా బతకగలం? గోదావరి జిల్లా అన్నపూర్ణ జిల్లా, అలాంటి అన్నపూర్ణ జిల్లా కంటి తెర పెట్టి మీరు ఎలాగా, మీరు ఇసుక ఏం పెడతారో పడండి, మీరు ఏం తింటారో తినండి, మేము ఆ జోన్ రావట్లేదు. మా బాధ ఏంటంటే ముందు రైతులకు న్యాయం చేయండి, రైతుల ఉసురు మీకు తగులుతుంది. అందుకనే అది ఇమ్మీడియట్గా పరిష్కారం చేయమని కోరుతున్నాను.